హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,300 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 57,840 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 7,230 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 63,096 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 78,870 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ప్రస్తుత అప్డేట్ ప్రకారం 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి ఎటువంటి మార్పు లేదనమాట. బంగారం ధరలు ఇంకా స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,03,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి ఇంకా బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ప్రస్తుత అప్డేట్ ప్రకారం ప్రెజెంట్ ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా వచ్చే నెక్స్ట్ అప్డేట్లో మనకి బంగారం వెండి ధరలు భారీగా తగ్గాలని చెప్పి మనం కోరుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? సో మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.